హాయ్ అండి, welcome to GS property. ఈరోజు చూసే ప్రాపర్టీ డాంబర్ రోడ్కి ఆనుకునే రెండు ఎకరాల భూమి చూడడానికి వచ్చాము. ఇది విలేజ్ అండి. కనిపించేది పక్కకి ఏదైతే కనిపిస్తుందో అది విలేజ్కి కొద్ది దూరంలోనే మనకు ఈరోజు డాంబర్ రోడ్ ఫేసింగ్లోనే టూ ఏకర్స్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, దీనికి రౌండ్ ప్రీకాస్ట్ వేసుకున్నారు. గేట్ ఫినిషింగ్ అంతా కంప్లీట్ ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఈ ల్యాండ్ ఒక డీటెయిల్స్ పూర్తిగా చూడాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని మేము పెట్టే ప్రతి వీడియో మిమ్మల్ని నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ మనకు సారీ అందోల్ డివిజన్ రైకోడ్ మండల్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇలా మీరు చూడొచ్చు, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. కొద్దిగా వెనకకు మాత్రం బ్లాక్ సాయిల్ ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఇక్కడ ఈ బోరు దీంట్లో two and half inch waters ఉన్నాయండి. ఇది విలేజ్కి కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. రౌండ్ కడి ప్రీకాస్ట్ వేసుకున్నారు ఆల్రెడీ. దీనికి బ్లాక్ టాప్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి దీనికి రెండు వందల ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. చిన్న ఫామ్ హౌస్ లాంటి చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా సూట్ అవుతుంది. ఇది కంకోల్ టోల్ ప్లాజా నుంచి వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు పటాన్చెరు ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఇది సెవెంటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది మీరు చూడొచ్చు, ఇది ఆల్రెడీ ఒకసారి కొనుగోలు జరిగిన ప్రాపర్టీ ఉంది. వీళ్ళు sixty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. విలేజ్కి నియర్ బై ఉంటుంది. చిన్న ఫామ్ హౌస్ చేసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా సూట్ అవుతుంది. మీరు N H sixty five Mumbai highway Kamkole toll plaza నుంచి రైట్ తీసుకుంటే డైరెక్ట్ రైకోడ్ వచ్చేస్తారు ఫ్రెండ్స్. రైకోడ్ రాకముందు కప్పాడు దగ్గర నుంచి రైట్ తీసుకుంటే జస్ట్ టూ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. విలేజ్ వచ్చేసి ధర్మాపూర్ విలేజ్ అండి. ఈ విలేజ్లో ఈ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్కు ఉంది.